Hi hello friends, good morning to all. Welcome to non stop breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఉద్యోగులకు యాభై ఎనిమిది శాతం డిఏ పెంపు, జీతాలు ఇలా ఉన్నాయి, కనీస వేతనాలకు సంబంధించి ఒకసారి పరిశీలించినట్లయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అదేవిధంగా కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. ఇక్కడ వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే కేంద్ర ప్రభుత్వం సంబంధించి దాదాపు ప్రతి సంవత్సరం అయితే ఉద్యోగులందరూ కూడా సంవత్సరానికి రెండు సార్లు డిఏ అనేది పెంచుతామనేది ప్రకటించిన విషయం అయితే అందరికీ తెలిసిందే. పెరుగుతున్న ధరల నేపథ్యంలో ఉద్యోగులకు కూడా డిఏను ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపు ప్రతిసారి ఇలా పెరుగుకుంటూ పోతూనే ఉండడం అయితే మనం చూసుకోవచ్చు. డిఏ అనేది ఉద్యోగ ఉద్యోగి యొక్క బేసిక్ శాలరీపై ఆధారపడుతుందని అందరికీ తెలిసిన విషయమే. వేతన సంఘ సిఫార్సుల ఆధారంగా ఈ డిఏపై నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఉద్యోగులకు డిఏ అనేది యాభై ఐదు శాతం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దీన్ని మూడు శాతం పెంచడం వలన డిఏ అనేది యాభై శాతం అయితే ఉండడం జరిగింది. దాదాపు ఇప్పుడు చూసుకున్నట్లయితే పండుగ సీజన్లో కూడా దాదాపు ఒక కోటి ఇరవై ఇరవై లక్షల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యొక్క పెన్షన్లకు శుభవార్తనైతే అందే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. ఈ సంవత్సరం అయితే డిఏ అనేది మూడు శాతం అయితే భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. దీపావళి కానుకగా ప్రతి ఒక్కరు కూడా దీపావళికి బోనస్ అయితే అందుకోవడం అయితే జరుగుతుంది. ఈ దీపావళికి సంబంధించి అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై రెండులో ఉండగా ఈ మధ్య ఎప్పుడైనా ప్రకటించే అవకాశం అయితే ఉంటుందని చాలామంది తెలియజేసిన విషయం. అదేవిధంగా ఈసారి డిఏ అనేది భారీ సంఖ్యలో పెరగడం వలన జూలై ఒకటవ తారీఖు నుంచి అమలులోకి అయితే రావడం జరిగింది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ బకాయిలను కూడా చెల్లించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చివరిసారిగా మనకు చూసుకున్నట్లయితే మనకు హోలీ హోలీ సందర్భంగా రెండు శాతమే రెండు శాతం మాత్రమే ఒక డిఏ అనేది పెంచడం అయితే జరిగింది. ఈ డిఏ వాస్తవానికి మనం చూసుకున్నట్లయితే మనకు జనవరి అదేవిధంగా జూలైలో ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీనిని అప్పుడు కాకుండా మొదటి అర్ధ భాగంలో హోలీ పండుగ సీజన్ దృష్ట్యా మార్చి సమయంలో ప్రకటించడం అయితే జరిగింది. జనవరి ఒకటి నుంచి అయితే అమలు కావడం అయితే జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే గత ఏడాది దీపావళికి సరిగ్గా అక్టోబర్ పదహారుకి డిఏ అయితే ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి మనము ఇక్కడ డిఏకి సంబంధించి కూడా వారి యొక్క శాలరీస్, బేసిక్ పే ఏ విధంగా ఉంటే ఒకసారి లెక్కలో చూసుకున్నట్లయితే టేక్ హోమ్ శాలరీ ఎంత పెరుగుతుందో ఒకసారి పరిశీలిద్దాము. బేసిక్ పే కనీస కనీస వేతనానికి సంబంధించి ఒక ఉద్యోగి సగటు జీతం ముప్పై వేల రూపాయలు అని అనుకుంటే ఒక సగటు ఉద్యోగి జీతము ఇక్కడ డిఏ అనేది యాభై ఐదు శాతం పెరగడం వలన దాదాపు వారికి డిఏ పదహారు వేల ఐదు వందల రూపాయలుగా అయితే ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం మూడు శాతం డిఏని పెంచడం వలన యాభై ఎనిమిది డిఏ అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ లెక్కన చూసుకున్నట్టయితే దాదాపు పదిహేడు వేల నాలుగు వందల రూపాయలు అనేటివి వారికి డిఏ పెరిగిన దాన్ని బట్టి లెక్కలోకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ టేక్ హోమ్ శాలరీ చూసుకున్నట్లయితే పదిహేడు వేల నాలుగు వందల నుండి పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు వారి యొక్క డిఏ అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలా చూసుకున్న దాదాపు తొమ్మిది వందలు అయితే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే వారికి డిఎన్ఎస్ రిలీఫ్ కూడా పెన్షన్ అనేది వర్తిస్తుందని ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా ఉద్యోగస్తులకు ఇది గొప్ప శుభ వార్త అని చెప్పుకోవచ్చు. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.